స్త్రీ ఎడమ కన్నుపై బల్లి పడితే భాగస్వామి నుంచి ప్రేమ, శుభవార్తకి చిహ్నంగా చెబుతారు. అదే కుడి కన్నుపై మానసిక ఒత్తిడి, చెడు వార్తకి సంకేతం అంటారు. ఓ మహిళా కుడి చెంపపై పడితే ఆమెకు మగబిడ్డ పుట్టనున్నట్లు చెబుతున్నారు పండితులు. కాలిపై పడిన ఇదే సూచకంగా నమ్ముతారు. అలాగే ఓ అమ్మాయిపై పెదవి మీద బల్లి పడటం వివాదాలు, తగాదాలు సూచన అంటారు. అదే కింది పెదవిపై కొత్త విషయాలు తెలుసుకోవడంతో మంచి అవకాశాలు లభిస్తాయని నమ్ముతారు. ఓ మహిళా కుడి చేతిపై బల్లి పడటం ఆర్థిక లాభాలను సూచిస్తుంది. అదే ఎడమ చేతిపై పడితే మానసిక ఒత్తిడి, ఆందోళనకు దారిస్తుందని నమ్ముతారు. అదే బల్లి స్త్రీ చేతి వేళ్లపై పడితే ఆభరణాలు, బహుమతులు అందుకోబోతున్నట్టు సూచిస్తుంది. ఎడమ భుజంపై పడిన ఇది సూచన. అదేవిధంగా బల్లి స్త్రీ కుడి భుజం లేదా ఒడిలో పడితే మాత్రం అది భాగస్వామితో అద్భుతమైన ప్రేమతో కూడిన శారీరక సంబంధాన్ని సూచిస్తుంది. అలాగే తలపై పడితే మరణం సూచకంగా నమ్మినట్లే స్త్రీ వెనుక శరీరంపై ఏ ప్రదేశంలో బల్లి పడినా మరణం సంభవిస్తుందని నమ్ముతారు. బల్లి స్త్రీ శరీరంపై పడకూడని చోట బల్లి పడితే వెంటనే తల స్నానం చేసి ఆలయంలో దీపం వెలిగించి మహామృత్యుంజయ మంత్రం పాటించాలి. సాధువులకు దానం చేయాలి.